Hi friends, good morning. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈ రోజు మీరు చూస్తున్న ఈ యొక్క వ్లాగ్ అనేది ప్రీవియస్ వ్లాగ్ కంటిన్యూషన్ అయితే షేర్ చేస్తున్నాను. ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో అరుణాచలం టెంపుల్, అలాగే గిరి ప్రదక్షిణలో ఏమేమి టెంపుల్స్ అవన్నీ కూడా మనకు ఉంటాయి, అవన్నీ కూడా ఇన్ డీటెయిల్గా అయితే షేర్ చేశాను. ఎవరైనా సరే చూడకపోతే వన్స్ ఆ యొక్క వీడియో కూడా చెక్అవుట్ చేసేయండి. అండ్ దాని తర్వాత రోజు మార్నింగే అందరం కూడా చక్కగా 4 ఆ టైంకే లెగిసిపోయి హెడ్ బాత్లు అవన్నీ కూడా చేసి నీట్గా అయితే రెడీ అయిపోయి ఇప్పుడైతే మేము వెళ్తుంది కంచి అయితే వెళ్తున్నామండి. సో ఇక్కడ మేము ఏంటంటే నైట్ స్టే అదంతా కూడా అరుణాచలంలోనే స్టే చేసాము. సో ఇదేంటంటే ఈశాన్యలింగం ఆ యొక్క టెంపుల్ ఆపోజిట్లోనే ఆలయం అనే యొక్క రిసార్ట్లో అయితే ఉంటుందండి. అక్కడైతే మనకి రూమ్స్, రెస్టారెంట్ అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయి. మాకైతే 5000 రూమ్ కాస్ట్ అదంతా కూడా పడింది. మొత్తం అందరం కూడా ఒకటే రూమ్ అండి, చాలా పెద్ద రూమ్ అనమాట. ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో అయితే షేర్ చేశాను. ఈజీగా ఒక 10 మెంబర్స్ అయినా సరే అందరూ మంచాల మీద అయితే పడుకునే ఛాన్స్ అయితే ఉంటుంది. అలాగే 2 వాష్రూమ్స్ అయితే ఇచ్చారు, 2 ఏసీలు, అలాగే 4 ఫ్యాన్లు అవన్నీ కూడా ఇచ్చారనమాట. రూమ్ అయితే చాలా చాలా బాగుందండి. అండ్ కంఫర్ట్గా అయితే పడుకుని పోయాము. చక్కగా మార్నింగ్ అయితే ఆన్ టైంకి అయితే లెగిసిపోయాము. సో ఇవన్నీ కూడా పుణ్యక్షేత్రాలు వెళ్తున్నాం కదండి. సో మాకేంటంటే ముందు రోజు అనుకున్న ప్లాన్ ప్రకారం ఏమేమి టెంపుల్స్ అవన్నీ కూడా చూడాలనుకున్నామో అవన్నీ కూడా చూడగలిగాము. దాంతోపాటు ఒక 2-3 టెంపుల్స్ అవన్నీ కూడా ఎక్స్ట్రా చూసామండి. సో ఇలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోవడం మూలాన, సో అందు గురించి అని చెప్పి ఇంకా కొంచెం చల్లపొద్దే బయలుదేరితే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈరోజు మార్నింగ్ 5:30 ఆ టైంకి అయితే బయలుదేరాము. ఇదేనండి ఈ యొక్క మేము స్టే చేసిన ఈ యొక్క హోటల్ అదంతా కూడా. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ యొక్క చెట్ల మధ్యలోంచి ఆ యొక్క చంద్రుడు అదంతా కూడా ఎంత బ్రైట్గా అయితే కనిపిస్తున్నారో. మేము ఈ యొక్క జర్నీ అదంతా కూడా బయలుదేరేది కూడా హోలీ పౌర్ణమి రోజు బయలుదేరాం కాబట్టి ఇంకా ఆ యొక్క చంద్రుడు వెలుగదంతా కూడా చాలా మంచిగా అయితే ఉన్నదండి. తెల్లవారుజామునే లేచిపోయి ఫ్రెష్ అప్ అయిపోయాం కదా, అందరికీ కూడా స్టార్టింగ్ స్టార్టింగే కాఫీలు తాగేవాళ్ళు కాఫీలు, టీ తాగేవాళ్ళు టీ అయితే పడాలని చెప్పేసి ఇక్కడ ఆగాము.
రవి గారికి ఇచ్చా, అక్కడికి వెళ్ళండి. 8 మొత్తం. దా. ఏంటిది అంటే షేరింగ్ నాకు ఇప్పుడు.
అదే అదే
ఏంటి అత్తయ్య బోండా అది?
పకోడీ అనుకుంటా.
మీ చీర బాగుందండి. బోండా ఒకటి చెప్పనా? ఆకాష్ కాఫీ షాప్ అట్లే హృదయ్.
స్వీటా?
స్వీట్ వద్దు. ఏమండి ఇది స్వీటా?
ఇది వడ, ఇది ఇది బోండా అంట.
వడ చెప్పనా? ఏది చెప్దాం ఇదే?
ఇది చెప్పండి.
సో చూస్తున్నారు కదండి ఆకాష్ కాఫీ షాప్. ఇక్కడ అయితే tea, snacks, tiffins, fresh juices అవన్నీ కూడా అవైలబుల్గా అయితే ఉంటాయని చెప్పేసి ఇక్కడ అయితే రాసి పెట్టారు. సో ఇంకా లోపలికి అయితే కాఫీ షాప్ లోపలికి పిన్ని, చిన్నాన్న గారు, మావయ్య, మావయ్య వాళ్ళ పిల్లలు, మా హస్బెండ్ అయితే వెళ్ళారండి. సో మా హస్బెండ్కి ఏమీ మార్నింగే తాగేయాలనే అలవాటు ఏమీ లేదు. బట్ ఏంటంటే అందరూ దిగారు కదా, సరే కాఫీ తాగితే కొంచెం ఫ్రెష్గా ఉంటాం కదా అని చెప్పేసి దిగారు. అండ్ అక్కడ అయితే వేడివేడిగా పునుగులు అలాగే పొంగల్ అవన్నీ కూడా ఉంటే అవి కూడా కొంచెం పార్సల్ అదంతా కూడా తీసుకొచ్చారు. నాకైతే పొంగల్ అదంతా కూడా చాలా చాలా ఇష్టం అండి. పునుగులు అయితే అయిపోయినాయి. అండ్ దాని తర్వాత పొంగల్ అదంతా కూడా కొంచెం తిన్నాం అందరం.
ఒరేయ్
తమిళనాడులో బాబాయ్ ఎలా అయినా బస్ జర్నీ టికెట్స్ కానీ చీప్ అండి.
ఆ ఫోన్లేరా, ఉంచుకో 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 ఉంచుకో, నాకు చెయ్యట్టుకోవడానికి బాగుంది.
జనరల్గా టిఫిన్స్ కానీ భోజనాలు కూడా అంతే. మన వైపు చూడండి 200 యావరేజ్ అయిపోయింది.
చెయ్య పెట్టుకుంటున్నాను.
ఇక్కడేమో 110 120లో కూడా తక్కువ.
ఇది చెయ్య చెయ్య
2 లీటర్ ఏమని చూపెట్టిందంటే 2 లీటర్లు సాంబార్ తాగి బాబు చూడండి అంత రెస్ట్ తీసుకుంటున్నాడు,
కాకపోతే మనం తమిళనాడు భోజనం తినలేము.
అవునులేదు,
ఆ కర్రీస్ మనం
తర్వాత నెక్స్ట్ వాడి పరిస్థితి ఏంటని ఆలోచిస్తున్నాము అని చెప్తుంది.
కొద్దిగా ఆ ఇబ్బంది ఉంది కరెక్ట్.
ఎక్కువ తినేస్తే ఏనుగులు వస్తున్నాయి ఫ్రెండ్స్.
నేను తమిళనాడులో మ్యాక్సిమం టిఫినే తింటాను.
మళ్ళీ మీరే సాక్ష్యం.
ఏమండి
ఇప్పుడేమో టిఫిన్ తింటున్నా అంటున్నాడు.
మ్యాక్సిమం టిఫినే తింటాను.
అప్పుడు తిన్నా.
బ్రేక్ఫాస్ట్ టైంలో బ్రేక్ఫాస్ట్ చేస్తాడు.
ఆడు అలాగే అంటాడు. కాదు, మొన్న హలీం తెచ్చుకున్నాడు, హలీం తెచ్చుకున్నాడు, తిన్నాడు.
బాగుందా చెయ్యన్నాడు అప్పుడు.
ఆడు హలీం తెచ్చుకొని శ్రావణి బర్గర్లు మేము అందరం
కోయంబత్తూరులో మీ సౌత్
ఆ.
తెప్పించుకున్నాం, బర్గర్లు తిన్నాడు.
అదే అవును
దాంట్లోకి వస్తాడు యాజ్ యూజువల్ గా. ఆ మన్నాడు చక్రీ ఫోన్ చేస్తే టిఫిన్ అయిందా హృదయం ఏంటని,
సౌత్ అంటే
మళ్ళీ కర్ణాటక పర్వాలేదు.
అన్నయ్య అంటే రాత్రి హలీము బర్గర్ తిన్నాను, ఇప్పుడు
అవును
కర్ణాటక బాగుంటుంది.
లైట్ అనుకుంటున్నాను అన్నయ్య. సరే వెంటనే మ్యాగీ తీసుకుని చక్కెర ఫోన్ ఎలా పెట్టేసిందంటే మ్యాగీ చేసుకుని తినేసాడు. నేను అన్నాను, మమ్మీ నువ్వు జనంలో కూర్చుంటావు కదా చెప్పి ఇట్టే ఉంటుందంటే, ఇలాగి ఇలాగి బర్ర బర్ర అని
ఆ.
బస్ జర్నీ టికెట్స్ అవి గవర్నమెంట్ రీజనబుల్గానే ఉంటాయండి ఈ తమిళనాడు.
చేస్తుంటే ఏం జనంలో కూర్చుంటావు, అదే చక్కెరతో ఇలా చెప్పాడు, వెంటనే మ్యాగీ చేసుకున్నారు.
ఆంధ్ర ముందు నుంచి అంతే.
సో విన్నారు కదండి మా అత్త మాటల్లోనే హృదయ్ గురించి ఏ విధంగా అయితే చెప్తుందో, కొంచెం ఫన్నీగా అయితే ఉన్నది కదా అని చెప్పేసి యాజ్ it is voice అదంతా కూడా నేను మీకు షేర్ చేసేసాను. అండ్ యాక్చువల్లీ ఏంటంటే ఆ యొక్క కాఫీ షాప్లో హృదయకి ఏంటంటే కాఫీలు టీలు అవన్నీ కూడా తాగడం అయితే అలవాటు లేదండి. బట్ అక్కడ ఏంటంటే బోండా అవన్నీ కూడా వేడివేడిగా ఉన్నాయి, పొంగల్ అదంతా కూడా వేడిగా ఉన్నదని చెప్పేసి కొంచెం లైట్గా అయితే తెచ్చుకున్నాము అక్కడ అలాగా తిందామని చెప్పేసి వ్యాన్లోని. అక్కడ అందరం కూడా బోండా బజ్జీ అలాగే పొంగల్ అదంతా కూడా షేర్ చేసుకుంటే లైట్గా అయితే బ్రేక్ఫాస్ట్ అదంతా కూడా అయిపోయిందండి. హృదయకి ఏంటంటే మంచి ఫుడ్డీ అనమాట. వాడు ఏదైనా సరే ఫుడ్లో రకరకాల ఐటమ్స్ గురించి అయితే ఇంకా ఎప్పుడూ మాట్లాడుతూ ఉంటాడండి. అండ్ చూసారు కదా సన్ రైజ్ అదంతా కూడా ఎంత మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నదో. సో మీరు కూడా చూస్తారు కదా అని చెప్పి చిన్న క్లిప్పింగ్ అదంతా కూడా రికార్డ్ చేశాను. అట్ ఫైనల్ అయితే కంచికి అయితే వచ్చేసామండి. అరుణాచలం నుంచి కంచి అయితే ఒక 115 కిలోమీటర్లు అయితే ఉంటుంది. మార్నింగ్ ఖాళీగా ఉన్నాయి కదండి రోడ్లు అవన్నీ కూడా. ఒక 2.5 గంటల్లో అయితే మేము వచ్చేసాము. కంచి ఏంటంటే టెంపుల్ సిటీ అని కూడా అంటూ ఉంటారండి. చాలా చాలా టెంపుల్స్ అవన్నీ కూడా ఇక్కడ అయితే ఉంటాయి. అండ్ మెయిన్గా ఏంటంటే కంచిలో మేము మెయిన్గా చూడవలసింది శివ కంచి, కంచి కామాక్షి, అలాగే విష్ణు కంచి, ఈ మూడే మెయిన్ టెంపుల్స్ అండి. సో అవి చూద్దామని చెప్పేసి ముందు శివకంచికి అయితే వచ్చాము. సో ఈ యొక్క శివకంచిలో ఏంటంటే ఏకాంబరేశ్వర స్వామి అయితే కొలువై అయితే ఉంటారండి. సో ముందు ఈ కంచి చూసుకున్న తర్వాత కంచి కామాక్షి చూడాలి, ఆ తర్వాత విష్ణు కంచి అయితే చూడాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా రోడ్లు అవన్నీ కూడా కొంచెం ఖాళీ ఖాళీగానే ఉన్నాయి. అండ్ ఇప్పుడు షాపింగ్ అదంతా కూడా ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తూ ఉన్నారు. అండ్ బయట అయితే కాటన్ శారీస్ అవన్నీ కూడా సేల్ చేస్తూ ఉన్నారండి. పట్టులంగాలు అంటే మామూలు ఫ్యాన్సీ పట్టులంగాలే, అలాగే బ్యాగ్స్, అలాగే చిన్న చిన్నగా షాపింగ్ అదంతా కూడా ఉన్నది.
ఏకాంబరేశ్వర టెంపుల్ కదా
ఇప్పుడు కాదు, నేను తిరుపతిలో ఎక్కువ షాపింగ్ ఉంటది.
నీకు కన్ఫర్మ్ నైని, నీకు సూపర్. ఈరోజు ఈవినింగ్ లోపు అన్నాను.
మందారాలు.
అలాగే నైని, ఈరోజు ఈవినింగ్ లోపు.
అండ్ ఇక్కడ అయితే బయట ఆ యొక్క షాపింగ్ అదంతా కూడా చూసేటప్పటికల్లా 9కి అయితే ఫుల్ టెంప్ట్ అయిపోతుందండి. ఏదో ఒక టాయ్ అదంతా కూడా కొనేసిమ్మంటుంది. సో ఇంకా ప్రతి గుళ్ళు బయట అలాంటివి ఏవో ఒకటి టాయ్స్ అవన్నీ కూడా అమ్ముతూనే ఉంటారు కదా. ఇలా కాదు తిరుపతి వెళ్తాం కదా, ఇంకా అప్పుడైతే తీసుకుంటాను కంపల్సరీగా. అక్కడైతే ఇంకా నెంబర్ ఆఫ్ షాపింగ్ అదంతా కూడా ఉంటుంది, అలాగే మంచి మంచి టాయ్స్ అవన్నీ కూడా ఉంటాయని చెప్పేసి నచ్చ చెప్పి ఇంకా తీసుకుని వెళ్తున్నాము. అండ్ టెంపుల్ లోపల చూస్తున్నారు కదా, ఎంత మంచిగా అయితే ఆ యొక్క ఫ్లోర్ మీద ఇలాగ ముగ్గులు అవన్నీ కూడా వేసి అయితే ఉన్నాయో. సో ఇదంతా కూడా చూడడం అయితే చాలా మంచిగా అయితే ఉన్నదండి. చాలా ఓల్డ్ టెంపుల్. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, పైన శ్రీ ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి రాసి ఉంది. యాక్చువల్లీ లెటరింగ్ అదంతా కూడా ప్రొనౌన్సియేషన్ అదంతా కూడా వేరేగా అయితే ప్రొనౌన్స్ చేస్తూ ఉంటారు. మనం తెలుగు వాళ్ళం అయితే ఏకాంబరేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పేసి అంటూ ఉంటాము. అండ్ లోపల దర్శనం అదంతా కూడా బాగా అయ్యిందండి. ఎక్కువ రష్ అదంతా కూడా ఏమీ లేదు. ఈ యొక్క టెంపుల్ లోపల మ్యాంగో ట్రీ అయితే ఉంటుందండి. మ్యాంగో ట్రీ స్పెషాలిటీ ఏంటి అంటే కొన్ని వందల సంవత్సరాల నాటి చరిత్ర అయితే ఉన్నదన్నమాట ఆ యొక్క మ్యాంగో ట్రీకి. అక్కడికి వెళ్ళి ఆ యొక్క మ్యాంగో ట్రీ లోపల ఒక చిన్న గుడిలా అయితే ఉంటుంది. అక్కడ చాలామంది వచ్చిన జనం అందరూ కూడా అక్కడైతే వెళ్ళి దేవుడిని అయితే దర్శించుకుంటూ ఉంటారు. అలాగే ఒక 3 ప్రదక్షిణలు అన్నీ సరే చేస్తూ ఉంటారండి. ఇక్కడ ఏమైందంటే మావయ్య, పిన్ని, అలాగే మా అత్త ముగ్గురు అయితే ఆ గుళ్ళ లోపల చిన్న చిన్న గుళ్ళు ఉంటాయి కదండి, అవన్నీ కూడా చూడడానికి అయితే వాళ్ళు సెపరేట్ అయిపోయారు. నేను, చిన్నాన్నగారు, మా హస్బెండ్, నైనిక, మా మావయ్య వాళ్ళ ఇద్దరు పిల్లలు, మేము సెపరేట్గా అయితే ఉన్నామన్నమాట. సో వాళ్ళ గురించి మేము వెయిట్ చేస్తూ ఉంటే మా గురించి వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. సో వాళ్ళ గురించి వెయిట్ చేస్తూ ఉంటే కొంచెం టెంపుల్ అదంతా కూడా ఏ విధంగా అయితే ఉన్నదో అవన్నీ కూడా జస్ట్ అలా అయితే వీడియో అదంతా కూడా క్యాప్చర్ చేశాను. ఇందాక చూసారు కదా ఆ యొక్క కోనేరు అదంతా కూడా ఎంత బాగుందో చూడ్డానికి అయితే బాగుంది, కానీ అక్కడ మెయింటెనెన్స్ అదంతా కూడా కొంచెం తక్కువగా అయితే ఉన్నదండి. ఇంకా అలా కాళ్ళ నొప్పులు వస్తున్నాయని చెప్పేసి ఇంక వెయిట్ చేసి వెయిట్ చేసి ఇంకా అలా అయితే కూర్చుని కొంచెం టైం అదంతా కూడా స్పెండ్ చేసాము. అండ్ దాని తర్వాత ఇంక వాళ్ళ ఫోన్ల ద్వారా ఫోన్ చేస్తే ఇలాగ మ్యాంగో ట్రీ దగ్గరే ఉన్నాము అనేటప్పటికల్లా ఇంక వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇంకా అందరం కలిపి ఇంకా మళ్ళీ రెండో టెంపుల్ కంచి కామాక్షి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఎండ అదంతా కూడా ఇప్పుడిప్పుడే వస్తుందండి, అంటే మరీ ఎక్కువగా అయితే ప్రస్తుతం ఎండ అదంతా కూడా ఏమీ లేదు. అండ్ ఈ యొక్క కంచి కామాక్షి ఆ యొక్క అమ్మవారి టెంపుల్ బయట కూడా యాజ్ యూజువల్గానే షాపింగ్ అదంతా కూడా ఉన్నది. అండ్ ఇక్కడ ప్రసాదాలు అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. అలాగే బ్యాగ్స్, ఇంకా చిన్నపిల్లలు ఆడుకోవడానికి టాయ్స్, ప్రతి పుణ్యక్షేత్రం దగ్గర ఆ యొక్క పుణ్యక్షేత్రానికి సంబంధించిన ఆ యొక్క దేవుడి పటాలు అవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు కదండి, అవన్నీ కూడా ఉన్నాయి. అలాగే అమ్మవారికి వెలిగించుకోవడానికి ఒత్తులు అవన్నీ కూడా ఇక్కడ అయితే అమ్ముతూ ఉన్నారు పువ్వులతో సహా. మేము ఆల్రెడీ ఇంటి దగ్గర నుంచే ఆవు నెయ్యిలో ఒత్తులు అవన్నీ కూడా ముంచి అవన్నీ కూడా ఇంకా టెంపుల్స్కి వెళ్తున్నాం కదా, ప్రతి టెంపుల్ దగ్గర వెలిగించుకుందాం అని చెప్పేసి ముందుగానే ఆలోచించి ఇంటి దగ్గర నుంచే తెచ్చుకున్నాము. ఇంకా సెపరేట్గా అయితే ఎక్కడ తీసుకోలేదండి. ఇదేనమాట కంచి కామాక్షి టెంపుల్. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను అబ్జర్వ్ చేసినవి ఏంటంటే ఇవన్నీ కూడా ఓల్డ్ టెంపుల్స్ కదండి. సో టెంపుల్ కన్స్ట్రక్షన్ అదంతా కూడా, ఆర్కిటెక్చర్ అదంతా కూడా ఎంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నదో. అండ్ టెంపుల్స్ మీద డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అలాంటివి ఏం లేకుండా వైట్ కలర్తోనే మొత్తం పెయింట్ చేసి అయితే ఉన్నదన్నమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ తామర పువ్వులతో ఇలా మాలలు అయితే అల్లున్నారండి. కొంచెం డిఫరెంట్గా అయితే ఉన్నాయి, చాలా బాగుంది డైరెక్ట్గా చూసినట్టయితే. అండ్ ఇప్పుడైతే మేము ఉడిపి హోటల్కి అయితే వచ్చామండి. సో ఇప్పుడు టైం అరౌండ్ 10, 10:15 ఆ టైం అయితే అవుతుంది. ప్రస్తుతానికి అయితే శివకంచి, కంచి కామాక్షి ఈ యొక్క రెండు టెంపుల్స్ అయితే చూసాము. ఇంకొక పక్కన ఏంటంటే అందరికీ కడుపులో ఇంకా ఎలుకలు పరిగెడుతున్నాయి అనమాట. సో ఇంక ఇక్కడైతే ఉడిపి ఇంకా ఉన్నది. ఉడిపి అంటే ఇంకా అన్ని చోట్ల ఒకేలా అయితే ఉంటుంది కదండి. సో బ్రాండ్ కదా, సో ఇంకా అందు గురించి అని చెప్పి ఉడిపి హోటల్కి అయితే వచ్చేసాం. ఇదైతే చాలా పాత బిల్డింగ్ అనమాట. సో అక్కడే ఇంకా ఈ యొక్క హోటల్ అదంతా కూడా పెట్టుకుని రన్ చేస్తూ ఉన్నారు. ఇదంతా కూడా చూసేటప్పటికల్లా మా వారి వాళ్ళ తాతయ్య గారి ఇల్లు అదంతా కూడా గుర్తొచ్చిందంట. సో ఇంకా అదే చెప్తూ ఉన్నారు. అండ్ ఇక్కడ అయితే మేము సింపుల్గా లైట్ దోశ, పూరి, అలాగే జ్యూసులు తాగేవాళ్ళు జ్యూసులు ఇంకా తాగేసి అయితే ఇంకా మూడో టెంపుల్ అయితే ఉంది కదండి విష్ణు కంచి, అక్కడికైతే బయలుదేరాలి. నాకు ఏంటంటే వ్యాన్లో లైట్గా కొంచెమే పొంగల్ తిన్నాను, అయినా సరే పొంగల్ అయితే హెవీగా అయితే ఉంటుంది కదండి, అందు గురించి అని చెప్పి నేను సింగిల్ పూరి అదంతా కూడా తిని మోసంబి జ్యూస్ అయితే తాగానమాట. ఒక పక్కన ఎండ అదంతా కూడా ఎక్కువగా అయితే ఉంటుంది కదా, బాడీ ఎక్కువగా లిక్విడ్సే కావాలని చెప్పి కోరుకుంటుంది. సో అందు గురించి అని చెప్పి నేను ఎక్కడికి వెళ్ళినా సరే జ్యూసెస్ కానీ వాటర్ కానీ బాగా ఎక్కువగా అయితే తాగుతున్నాను. ఇలాంటి టెంపుల్స్కి వచ్చినప్పుడు అయితే ఇంకా అసలు టెన్షన్ ఏం పడకుండా ఇలాంటి సమ్మర్ టైంలో అయితే బాడీ హైడ్రేటింగ్గా అయితే ఉంచుకోండి, ఎంత మనం బిజీ బిజీగా అయితే ఉన్నా సరే. అండ్ మొత్తానికి అయితే ఇప్పుడు మనం వచ్చాము, బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత విష్ణు కంచి టెంపుల్కి అయితే వచ్చామండి. మా రెండు టెంపుల్స్ శివకంచిలోని కంచి కామాక్షి టెంపుల్లో అయితే దర్శనాలు అవన్నీ కూడా త్వరగానే అయిపోయినాయి. కానీ ఈ యొక్క విష్ణు కంచిలో అయితే కొంచెం టైం అదంతా కూడా తీసుకుందండి. ఆ విష్ణు కంచిలో అయితే దర్శనం అదంతా కూడా అయిపోయింది, కానీ అక్కడి నుంచి బంగారం బల్లి, వెండి బల్లి అదంతా కూడా ఉంటుందన్నమాట. అవన్నీ కూడా ఈ యొక్క కంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ముట్టుకుని దోషాలు అవన్నీ కూడా తీర్చుకుంటూ ఉంటారు. ఆ యొక్క బంగారం బల్లి, వెండి బల్లి పట్టుకోవడానికి వచ్చిన వాళ్ళైతే చాలా ఎక్కువ క్యూ అదంతా కూడా ఉన్నదండి. అక్కడే దగ్గర దగ్గర ఒక 45 నిమిషాలు అయితే టైం అదంతా కూడా పట్టేసింది ఇంకా వెళ్ళడానికి రావడానికి అయితే. చాలామంది మీద చూడండి బల్లులు అవన్నీ కూడా సడన్గా ఒకసారి పైనుంచి పడుతూ ఉంటాయి కదా, అప్పటికప్పుడు ఏంటంటే అందరూ తలస్నానం అదంతా కూడా చేసేసి దోషం లేకుండా ఉంటారు కదా. అలా తలస్నానం చేయక్కర్ లేకుండా ఈ యొక్క బంగారం బల్లి, వెండి బల్లి పట్టుకునే వాళ్ళైతే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ముట్టుకుంటే ఆ దోషం అదంతా కూడా, బల్లి దోషం అదంతా కూడా మన మీదకి రాకుండా అయితే ఉంటుందని చెప్పేసి అందరూ అంటూ ఉంటారు. ఆల్రెడీ మావయ్య, మా హస్బెండ్ ఆల్రెడీ ఒకసారి అయితే వెళ్ళారండి. అండ్ మిగతా వాళ్ళందరం కూడా వెళ్ళడం అయితే ఫస్ట్ టైం అనమాట. అండ్ కంచి అయితే వచ్చాము, దర్శనం అదంతా కూడా బాగా జరిగింది. మరి కంచి వచ్చిన తర్వాత చీరలు అవన్నీ కూడా ఇంకా చూడాలి కదండి, కొన్నా కొనకపోయినా ఆడవాళ్ళు ఉన్నామంటే షాపింగ్ అనేది, అందులో చీరల షాపింగ్ అనేది చాలా ఇష్టపడుతూ ఉంటాం కదా. సో మా డ్రైవర్ గారికి తెలిసిన షాప్ అదంతా కూడా ఉన్నదంట. సో అందు గురించి అని చెప్పి ఇక్కడికైతే వచ్చాము, శ్రీ మీనాక్షి సిల్క్స్ అని చెప్పి. ఇక్కడ అయితే హోల్సేల్ అవన్నీ కూడా దొరుకుతూ ఉంటాయండి. ఇంకొచ్చిన వెంటనే ఇంకా ఈయనైతే కొన్ని కొన్ని శారీస్ అవన్నీ కూడా చూపిస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మనకి ఫ్యాన్సీ శారీస్, అలాగే పట్టు శారీస్ అవన్నీ కూడా ఉన్నాయి. సో ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా చూపిస్తున్నారు.
Full plain.
ఇప్పుడు లేటెస్ట్
లేటెస్ట్ ట్రెండ్ అంటే మీకు టైం వేస్ట్ కాక మాకు.
చూపిస్తాను. ఇది ఒక మోడల్ సేమ్ వీటి మీద డబుల్ దారం నేత.
లేటెస్ట్.
ఇదన్నీ లోకల్ నేత. ఇది ఫ్యాన్సీ కలర్. కొద్దిగా సాంగ్ ఇష్టం ఉన్నవారు కట్టుకోవచ్చు, తెల్లగా ఉన్నవారు కట్టుకోవచ్చు, ఇద్దరికి సెట్.
కలర్ బాగుంది కానీ బార్డర్ కలర్ బాగాలేదు, రెండు కలిసిపోయినట్టు.
ఇది సూపర్ ఉంది.
ఇది బ్లౌజ్.
ఇంకొక 5,000 అంటే కదా.
మీరు ఇంత స్టిప్ పెట్టి ఏమైనా చేసుకోవచ్చు. నేను చెప్తాను, అది సింగిల్ దారం అంటే స్టిప్ పెడితే ఓస్ అయిపోతాయి, ఇది ఓస్ అవ్వదు.
అవునా?
మగ్గం వర్క్ చేయించుకోవచ్చు, అది
ఇది ఏంటి? ఓకే, దీని మీద అయిపోద్ది మగ్గం
స్టిప్ పెట్టి వర్క్ చేసుకోవచ్చు, ఏమవ్వదు.
మగ్గానికి అలాగే కదా చేస్తారు.
అది స్టిప్ పెడతారు సార్, సింగిల్ దారంలో మీకు లేచిపోతాయి.
పోద్ది.
మొన్న పొడబట్లు మా అలాగే కదా లేచిపోయాయి.
తోసి పెడితే ఒకటి చిరిగి కూడా పోతాయి. అది అందుకోసం చెప్తాను, ఒక 10%
అదే.
18-50% డిస్కౌంట్. ఓ నాలుగైనా తీసుకుంటే అంటే చూడు, బాగుంది ఇది అక్క.
అదే వర్క్
చూస్తున్నారు కదా, ఈ మధ్యన ఏంటంటే శారీస్ అవన్నీ కూడా మంచి లైట్ కలర్స్, పేస్టల్ కలర్స్ అవన్నీ కూడా చాలా ట్రెండింగ్లో అయితే ఉన్నాయి కదండి. సో ఆ లైట్ కలర్స్ అవన్నీ కూడా తీయమంటున్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే మ్యాక్సిమం ఈ యొక్క చూపించే ఆయన అయితే కాపర్ బార్డర్ శారీసే తీస్తున్నారండి. నాకు స్పెషల్లీ చెప్పాలంటే కాపర్ బార్డర్ శారీస్ అవన్నీ కూడా ఇప్పుడు లేటెస్ట్ ట్రెండే, కానీ నాకైతే పర్సనల్గా అయితే ఇష్టం ఉండదండి. సో ఇంక నాకేంటంటే పెద్దగా ఇక్కడ కలెక్షన్ అదంతా కూడా ఏమీ నచ్చలేదు. ఇంకా మనకు హైదరాబాద్లోనే మంచిగా అయితే ఉంటాయి కదా అని చెప్పేసి నేనైతే ఏమీ తీసుకోలేదండి. బట్ చూశాను అనమాట, ఏ ఒక్క శారీ అయినా సరే గుర్తుగా తీసుకుందాం అని చెప్పి, బట్ ఎందుకో ఇంకా నచ్చక ఇంకా తీసుకోలేదు. అండ్ ఇక్కడ ఏంటంటే మా పిన్ని ఇంకా అక్క గృహప్రవేశం ఉంది కదండి, పిన్ని ఒక శారీ, అలాగే అత్త ఒక 2 శారీస్ అయితే తీసుకున్నది. సో ఇంకా మళ్ళీ పిన్ని విజయనగరం వెళ్ళిన తర్వాత ఆ బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్ చేసుకోవాలి కదా. సో ఇంకా పిన్ని అక్క గృహప్రవేశం అప్పుడు కట్టుకున్నట్లయితే అప్పుడైతే చూపిస్తానులేండి ఆ శారీ అదంతా కూడాని. శారీ కాస్ట్లు అయితే చెప్పడం చాలా ఎక్కువ అయితే చెప్తున్నారండి. ఇంకా బట్ మనం బార్గెనింగ్ అవన్నీ కూడా చేయడం బట్టే ఇంకా డిపెండ్ అయితే అయి ఉంటుంది. ఎక్కడికైనా సరే ఇలా హోల్సేల్ షాప్స్కి వచ్చినప్పుడు అయితే బార్గెనింగ్ అదంతా కూడా చాలా చాలా బాగా అయితే ఆడండి, మంచి ప్రైజెస్కి అయితే వస్తూ ఉంటాయి. ఈ షాప్ అయితే ఇంకా మా డ్రైవర్ గారికి తెలుసున్న షాప్ కాబట్టి ఇక్కడికైతే వచ్చామండి. ఇంకా అసలు ఇంకా ఎక్స్ట్రాగా వేరే షాప్స్ అవన్నీ కూడా ఏమీ చూడలేదు. ఎందుకంటే కంచిలోనే శివకంచి, కంచి కామాక్షి, విష్ణు కంచి అవన్నీ కూడా దర్శనాలు అవన్నీ కూడా బాగానే అయిపోయింది కదా, ఒక గంట టైం ఉంది కదా అని చెప్పి ఆ శారీ షాప్కి అయితే వెళ్ళామన్నమాట. సో ఇప్పుడు పిన్నిని మా అత్త శారీస్ తీసుకున్నారు కదా, అవే కంచిలోనే వేరే పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదండి, ఆ షాప్స్లో అయితే ఇంకా డబల్ డబల్ ప్రైజెస్ అవన్నీ కూడా వేసి అయితే అమ్ముతూ ఉంటారట. సో అందు గురించి అని చెప్పి హోల్సేల్ ప్రైస్ కదా అని చెప్పేసి ఇక్కడైతే శారీస్ అవన్నీ కూడా తీసుకున్నారు. అండ్ ఇప్పుడైతే మనం వెళ్తున్నది తిరుత్తనే అయితే వెళ్తున్నామండి. సో కంచిలో అయితే మధ్యాహ్నం 1:15 ఆ టైంకి అయితే బయలుదేరాము.
కంచి నుంచి తిరుత్తణి అయితే 50 కిలోమీటర్స్ అయితే ఉంటుందండి. మేము 1:15కి బయలుదేరాము. 2:30 మధ్యాహ్నం 2:30 పావు తక్కువ 3 ఆ టైం కల్లా మేము ఈ యొక్క తిరుత్తణి అయితే వచ్చేసామండి. ఈ తిరుత్తణిలో ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి అయితే కొలువై అయితే ఉంటారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామితో పాటు వల్లి దేవసేన అయితే వాళ్ళ ఇద్దరు భార్యలు కూడా ఉంటారండి. సో ఇదంతా కూడా కొంచెం కొండ ఎక్కుతున్నట్టు అయితే ఉంటుందన్నమాట. దూరంగా చూస్తున్నారు కదా, టెంపుల్ అదంతా కూడా కనిపిస్తూ ఉన్నది కదా. సో రోడ్లు అవన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఎక్కడ గతుకులు లేకుండా రోడ్లు అవన్నీ కూడా విరిగిపోయినట్టు లేకుండా చాలా బాగుందన్నమాట. సో నిన్న కూడా మొత్తం జర్నీ అదంతా కూడా చేసాం కదా, చాలా బాగుండడం మూలాన అనుకున్న టైంకి అయితే ప్లేసెస్కి అయితే రీచ్ అయిపోతూ ఉన్నాము. బట్ ఎండ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నదండి. కంచిలో భోజనం అదంతా కూడా చేద్దాం అనుకున్నాం కానీ ఇక్కడ మా డ్రైవర్ గారు ఏమన్నారంటే తిరుత్తణిలో ఏంటంటే అక్కడ భోజనం అదంతా కూడా బాగుంటుందండి సన్నిధానంలోనే, అక్కడ ఒకసారి టేస్ట్ చూడండి అని చెప్పేసి అన్నారనమాట. ఇంక సరే ఎలాగో వెళ్తున్నాం కదా, ఒకవేళ ఆ టైంకి భోజనం లేకపోతే దర్శనం అదంతా కూడా చేసేసుకున్న తర్వాత తిరుత్తణిలోనే బయట హోటల్లో ఎక్కడైనా సరే భోజనం చేద్దామని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాప అయితే ఫుల్గా ఇంకా కంచిలో ఇంక షాపింగ్ అదంతా కూడా చేసేటప్పటికైతే అలసిపోయింది. దానికి తీసుకున్నవైతే ఏమీ లేదు కానీ ఇంకా చిన్నపిల్లలు ఆబ్వియస్లీ ఇలా తిరుగుతూ ఉంటే వాళ్ళకు కూడా నీరసం అదంతా కూడా వచ్చేస్తూ ఉంటుంది కదండి. ఇంకా కార్లో అయితే ఇంకా పడుకుండిపోయిందనమాట. సో ఇంక ఇప్పుడైతే టెంపుల్ పైకి అయితే ఎక్కాలండి. సో ఎండ అదంతా కూడా చాలా ఎక్కువగా అయితే ఉన్నది. బట్ అక్కడ ఏంటంటే నిమ్మ సోడాలు అలాగే పువ్వులు అవన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. సో వాళ్ళని అడిగేటప్పటికెల్లా మధ్యాహ్నం 3 గంటల వరకు అన్నదానం అదంతా కూడా జరుగుతూ ఉంటుందటండి. సో మేము ఈ యొక్క టెంపుల్కి రావడమే 2:45 అయిపోయిందనమాట. మేమేమనుకున్నామంటే ముందు ఆ యొక్క అన్నదానానికి వెళ్ళి భోజనం అదంతా కూడా చేసేసిన తర్వాత ఇంకా మెయిన్ టెంపుల్కి వెళ్ళి ఆ యొక్క సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అదంతా కూడా చేసుకుందాం అని చెప్పేసి ముందుగా అయితే అనుకుంటున్నాము. అండ్ ఇక్కడ అయితే ఇలా మెట్లలో అయితే ఉంటాయండి, కొంచెం ఇలాగా స్లోప్ లాగా అలాగే మెట్లు అవన్నీ కూడా ఉంటాయన్నమాట. అండ్ ఇక్కడ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి ఇలాగా వెండితో తయారు చేసిన ఇలాంటి ప్లేట్స్లా అయితే మనకి బయట అమ్ముతూ ఉంటారు. టెంపుల్ లోపల కూడా ఉంటాయిలేండి. ఇలా మేము టెంపుల్కి పైకి ఎక్కుతునేటప్పుడు కొండ ఇక్కడ అయితే అమ్ముతూ ఉన్నారు. పీస్ అయితే 100 రూపీస్ అయితే చెప్పారు, కానీ మేము 3 పీసెస్ అయితే తీసుకున్నాం. 3 ఫ్యామిలీలు వచ్చారు కదా, సో 3 పీసెస్ 150 రూపీస్కి అయితే ఇంకా ఇచ్చారండి. ఇక్కడ ఏంటంటే హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, చదువుకు సంబంధించింది ఎవరైనా సరే ఇల్లు కట్టుకోవాలనుకుంటున్నా సరే అన్నిటికీ అయితే ఇలా కోంబోలా కూడా అయితే ఉంటుందన్నమాట. సో ముగ్గురు అయితే 3 అయితే తీసేసుకున్నాము 150 రూపాయలకి. సో ఇక్కడ కూడా బార్గెనింగ్ అయితే చేయాల్సి ఉంటుందండి. అండ్ అలా పట్టుకుని ఇంకా అయితే వెళ్తున్నాము. సో పిన్ని కూడా చూపిస్తుంది అనమాట ఇంకా అవన్నీ కూడాని.
టోకెనా? తేజ తీసుకో తీసుకో తీసుకో, పాపకి పాప. Thank you sir.
మరి తీసుకో.
పాపకి తీసుకో,
టోకెన్లు అయిపోతే మళ్ళీ నెక్స్ట్.
ఎందుకంటే ఎలా ఉన్నంతలో బెటర్ అండి.
ஏய் நாடகம் சொன்ன எப்படி வந்துங்கதா?
బాగుంది కదా వే, స్ట్రైటా?
సో చూసారు కదండి, ఈ యొక్క స్లిప్స్ అయితే భోజనం చేసే వాళ్ళకి ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్కటి అయితే ఇస్తున్నారండి. సో భోజనం అదంతా కూడా చేసేసిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అదంతా కూడా చేసుకున్నాము.
నా ఫేస్ అంతా.
ఇది వీళ్ళు గేమ్స్ భలే ఉంది. ఓకే.
ఏం సార్ ఆడుతుంది అదే.
ఇలా
ఇక్కడ తిరుత్తణిలో కూడా కొంచెం టైం అయితే పట్టిందండి దర్శనం అయితే. మావయ్య వాళ్ళ ఫ్యామిలీ అండ్ మేము అయితే దర్శనం త్వరగా చేసేసుకుని బయటకు అయితే వచ్చి కూర్చుని ఇంకా మేము వెయిట్ చేస్తున్నాం పిన్ని వాళ్ళ గురించి. పిన్ని వాళ్ళు ఏంటంటే లోపల చిన్న చిన్న గుళ్ళు అవన్నీ కూడా ఉంటాయి కదండి, అవన్నీ కూడా చూసుకుని వస్తూ ఉంటే అక్కడ గుళ్ళో పంతులు గారు అయితే అమ్మవారి మెడలో ఉండే ఆ పూలదండ అదంతా కూడా ఇంకా ఇచ్చారంట. సో ఇంకా ఇక్కడ ఒకరికొకళ్ళు మెడలో వేసుకోండి బాగుంటుంది అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి ఇక్కడైతే వేస్తున్నాము. ఇక్కడ మేమైతే ఫుల్ ఇంకా కామెడీ అండి. యాక్చువల్లీ పూలమాల అదంతా కూడా చాలా ఫ్రెష్గా అయితే ఉన్నది, పెద్దగా అయితే ఉన్నది, చాలా లావుగాని. ఆ పంతులు గారికి ఎంత ఇచ్చారేంటి అంటే మామూలుగా దేవుడికి అన్నట్టు 100 రూపాయలు వేసాము అన్నట్టు పిన్ అన్నది. నేను అన్నాను 100 రూపాయలు అనుకుని 500 రూపాయలు నోటు వేసేసి ఉండుంటావు పిన్ని, అందుకనే పెద్ద పూలమాల అదంతా కూడా మీ గురించి అని చెప్పేసి పంతులు గారు అయితే ఇచ్చారంటే ఇంకా అందరూ అయితే నవ్వుకుంటూ ఉన్నారు. ఇంకా మా అత్త వాళ్ళు ఏంటంటే కొంచెం మెడిటేషన్ అదంతా కూడా ఇంకా గుళ్ళోనే కదండి బాగుంటుంది, బాగా కుదురుతుంది కూడా మెడిటేషన్. సో ఇంకా అక్కడ కూర్చొని ఇంకా ధ్యానం అదంతా కూడా చేసుకుంటుంది. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి గుడిలో కూడా ఇక్కడ మనకి దీపాలు అవన్నీ కూడా వెలిగిస్తూ ఉంటారు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ దిష్టి అదంతా కూడా తీస్తూ ఉంటారండి. మనకి ఏంటంటే ఉప్పు ప్యాకెట్లు అవన్నీ కూడా పక్కన అయితే అమ్ముతూ ఉంటారు. ప్యాకెట్ అయితే 20 రూపీస్ 10 రూపీస్ అనుకుంటా. సో ఇంకా ఆవిడైతే ఒక ఆవిడ ఉంటుందండి. సో ఆవిడకి ఇచ్చేటప్పటికల్లా ఆవిడే మొత్తం అందరికీ కూడా దిష్టి అదంతా కూడా తీసేసి ఇంకా ఆ రాతి మీద అయితే టప్మని కొడుతుంది అనమాట. అది ఎందుకంటే ప్లాస్టిక్ కవర్తో అయితే మనం ఉప్పు అదంతా కూడా ప్యాకింగ్ చేస్తారు కదా, గట్టిగా ఇలా పిసికినట్టు పిసికి అదంతా కూడా ఆ రాతి మీద అయితే కొడుతూ ఉంటుంది. దిష్టి అదంతా కూడా పోతుందని చెప్పేసి ఇక్కడ నమ్ముతూ ఉంటారంట. అండ్ దిష్టి అదంతా కూడా తీయించేసుకున్న తర్వాత ఇంకా మేమైతే ఇంకా దీపాలు అవన్నీ కూడా వెలిగించుకున్నామండి. సో ఇక్కడ అయితే మావయ్య వాళ్ళది దిష్టి అదంతా కూడా తీయించేసుకున్న తర్వాత ఇంకా మేము కూడా తీయించుకుంటున్నాము. సో చూశారు కదండి, ఈరోజు చక్కగా తిరుత్తణిలో కూడా మంచిగా అయితే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం అదంతా కూడా అయిపోయింది. అనుకున్న టైం కన్నా కొంచెం త్వరగానే అయిపోయిందండి. ఇంకా అక్కడి నుంచి అయితే తిరుపతి అయితే వచ్చేసాము. ఇదంతా కూడా రోడ్డు మనకి అలిపిరి వెళ్తున్న రోడ్డు అండి. పైన అయితే కొత్తగా ఫ్లైఓవర్ అదంతా కూడా వేశారు కదా. ఇదంతా కూడా మొత్తం 4 కిలోమీటర్స్ అనమాట, స్ట్రైట్ రోడ్డు అనమాట. అండ్ పైన అయితే కొండదంతా కూడా తిరుమల అయితే ఎక్కాలండి. తిరుమల వీడియోస్ అవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends. Love you all. Take care. Bye.